డబ్బులు పంపారు.
కోపం పోయిందనుకుంటాను.
ఓం నమ ఓం నమ శివాయ. నా చిన్న కొడుకు లేడని ఏనాడో నేను చేతులు కడుక్కున్నాను. కానీ మీ అమ్మాయి ఇంకా తేరుకోలేకపోతుంది. మీ అన్నయ్య దాన్ని పక్కూరు పెద్ద డాక్టర్ దగ్గర చూపించి తీసుకొచ్చాడు. రక్తపోటున్నారు. దీనికి కారణం ఎవరో నీకు వివరంగా చెప్పక్కర్లేదు. ఎటువంటి అమ్మాయి రాది,
చదవండి.
ఎటువంటి అమ్మాయి రాది ఇల్లు విడిచి ఓ పరాయి మగాడితో లేచిపోయిందంటే వాళ్ళ అమ్మా నాన్న ఎలాంటి వాళ్ళు కాకపోతే అది ఇలా సిగ్గు విడిచి.
మీ నాన్న అనుకున్నట్టు మా అమ్మ నాన్న లేక మనుషులేం కాదు.
అందుకే నేను చదవనని మొత్తుకున్నా.
నా గురించి ఏమన్నా పర్వాలేదు, నా వాళ్ళు ఎందుకు అవమానించాలి? మేము ఎప్పుడైనా మీ వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడామా చెప్పండి.
ఆయన రాసిన దానికి నన్నేం చేయమంటావు?
తర్వాత చదవండి.
తను మంచి పిల్లని నాకు తెలుసు, కానీ నువ్వు ఇలా చేస్తావు.
మీరు మార్చకండి, ఆయన రాసింది చదవండి.
ఆయన డబ్బు ఆయనకి పంపేస్తాను.
నువ్వెందుకంత తొందరపడి పెళ్లి చేసుకున్నావో నాకు తెలుసు. 1000 రూపాయలు పంపుతున్నాను. ఒక మంచి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లి కడుపులో పెరుగుతున్న పాపాన్ని కడిగి ఆ పిల్లని వెంటనే పుట్టింటికి పంపించు.
ఏ ఏ దీదికు సారీ బోలో.
दीदी को सॉरी बोलो। दीदी को सॉरी बोलो। दीदी को सॉरी बोलो। दीदी को सॉरी बोलो। सॉरी।
ఓకే చెప్పు.
ఓకే చెప్పు. ఓకే చెప్పు. ఓకే చెప్పు. ఓకే చెప్పు.
నేను మతం మారనాని అడుగు.
క్యా?
మతం మారమంటావా?
మతం మారమంటావా? మతం మారమంటావా? మతం మారమంటావా? మతం మారమంటావా?
వద్దని చెప్పు.
వద్దని చెప్పు. వద్దని చెప్పు. వద్దని చెప్పు. వద్దని చెప్పు.
I love you బోలో.
I love you बोला, I love you बोला.
హలో, నన్ను పెళ్లి చేసుకుంటానని దగా చేసావు కదూ?
దగా చేయలే, దర్జాగా చేసుకుంటా వచ్చే జన్మలో.
और मुझसे?
నిన్ను కూడా.
ఏంటిది?
ఊరికే సరదాకి.
సరదాగానే ఇంతకు ముందేమైనా?
ఊరుకో.
దీది I love you బోలా.
ఒరే బొడ్డం, నోరు మూసుకుపోరా. ఇంటావిడికి మన అవస్థ తెలిసినట్టుంది, అందుకే చుట్టాలను పంపేసింది.
अब यहाँ खड़े क्या कर रहे हो? रेलवे प्लेटफॉर्म समझ रखा है क्या? अंदर जाओ ना।
మీరేనా?
మరి ఇంకెవరు?
ఒళ్ళు తెలియకుండా పడుకుని పోయాను, భయం వేసింది.
ఏయ్, ఎక్కడికి?
అయ్యో ఏంటిది? వెళ్ళపడ లేకుండా.
నాకు కూతురుండేది, అది ఎప్పుడో చచ్చింది. ఆ సాగుతో చుట్టరికాలు కలపడానికి ఎవరు రానక్కర్లేదు.
చుట్టరికాలు కలుపుకోవటానికి నారాయణమూర్తి జన్మలో ఈ పక్కకి ఎప్పుడు రాడు. నాకు ఇటుకలు కావాలి, దొరుకుతాయో దొరకవో కనుక్కో పెద్దబాయ్. ఒక లోడు కావాలి ఉత్తర దేశం పంపించడానికి.
ఉత్తర దేశం పంపడానికి బషీర్ దగ్గరికి ఎందుకు? అక్కడ ఇటుకలు ఉండవా?
ఈ మాటలు ఇతనికి అనవసరం. డబ్బెంత, ఎప్పుడు ఇస్తాడు అడిగి చెప్పు.
ఇటుకి 75 పైసలు, లోడు 2000 రూపాయలు. చెప్పు.
1000 రూపాయలు భయాన. ఒక్కొక్క రాయి మీద రాముడి పేరు వెయ్యాలి.
ఏమిటన్నా ఇది?
అయోధ్యకి రాముడు పంపాలి.
నా బట్టి దగ్గరికి వచ్చి నన్నే ఇటుకలు అడగడానికి ఎంత ధైర్యం వీడికి?
మా రాముడి గుడి కట్టుకోబోతున్నాం. ఒక్కొక్క కుటుంబం నుంచి ఒక్కొక్క రాయి పంపాలి. మన ఊళ్ళో ఉన్న అన్ని కుటుంబాల తరఫున నేనే పంపుతున్నాను.
ఉప్పు పాత్ర వేస్తాను వీడిని. ఆ రోజు వీడు బుర్ర బద్దలు కొట్టకుండా వదిలిపెట్టనే నేను చెప్పి.
నా కొడుకు చేసిన పాపానికి ఈ రకంగానే ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నాను.
వదలండి, వదలండి, పట్టుకోండి వాడిని, పట్టుకోండి.
3 रुपए से ज्यादा नहीं दूंगी।
नहीं नहीं माजी, नहीं नहीं परवड़ता मेरे को।
सुनो, इसे 3 रुपए दे दो।
ഇയാളെ കൊഞ്ചം വിട്ട రొంబ ఏమాతవే.
పంకజం, నా పెళ్ళంతో 2 నిమిషాలు మాట్లాడతాను.
काम कीजिए, 2 रुपया और दे दीजिए, मेहरबानी कीजिए माजी, 2 रुपया बस, सिर्फ
नहीं नहीं,
మాజీ, ఏక్ మినిట్.
2 रुपया।
रोज तुम्हारे पास से लेते हैं सब्जी, लेना हो तो दो, चलो 3 रुपए में दे दो।
రా రా. నాకు ప్రమోషన్, ప్రూఫ్ రీడర్ నుంచి రిపోర్టర్గా మార్చేశారు. నెలకి 2500 జీతం. అంత నీ అదృష్టమే.
ആ, ഈ പങ്കജമ്മയ്ക്ക് എല്ലാം അറിയാം. നീ ഈ കിഴവിയുടെ മനസ്സിനെ കളിപ്പിക്കുക അല്ലേ?
అది కాదు పంకజం, నీకు ద్రోహం చేస్తానా పంకజం?
ദ്രോഹി.
కుచ్చి కుచ్చులు. తర్వాత రా.
ఓ విషయం చెప్పాలి.
తర్వాత నాన్న.
ఈ కుక్కర్ కోతకొస్తే దానికి నేనేం చేయను? కంగారులో అన్నీ పడిపోయినాయి. నన్ను మీరే అనవసరంగా భయపెట్టేశారు. ముఖ్యమైన విషయం చెబుదామని ఒక్క నిమిషమేగా అడిగాను. ఈ పటికల్లా నేను చెప్పాల్సింది చెప్పేదాన్ని. ఈ విషయం నాలో నేను ఎక్కువసేపు దాచుకోలేను, తల బద్దలైపోతుంది.
ఏమిటి, ఏం చెప్పాలనుకున్నావో చెప్పు.
పూలకుంది కొమ్మ పాపకుంది అమ్మ, గుల్ల గుల్ల హల్లా గుల్ల, నింగి నేల డిడికి నీకు నాకు ఇడికి, గుల్ల గుల్ల హల్లా గుల్ల.
చూసుకోగలవా భాను?
అందుకల్లా ఉన్నాడుగా. మన బిడ్డ కోసం ఇద్దరు దేవుళ్ళు ఉన్నారు కదండి, చూసుకుంటారు.
ఝన్ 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 TeluguOne రమ్మంది TeluguOne.